అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నా లేకపోయినా కూడా వీళ్ళందరికీ కూడా మనకు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన cm Chandra Babu నాయుడు గారు అలాగే మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా మాట్లాడుతూ మనకు ఈ పదకొండు జిల్లాల వారికి రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి ఉచిత బియ్యంతో పాటు ఏడు రకాల సరుకులను మనకు రెండు వేల రూపాయల డబ్బులను కూడా పంపిణీ చేయబోతున్నారు. అది ఏ జిల్లాల వారికి పంపిణీ చేస్తున్నారు, ఏంటి, మనకు ఏ ఏ సరుకులు ఇస్తున్నారు, ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. చాలామంది వీడియోని అయితే లాస్ట్ వరకు చూడట్లేదు. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అలాగే తప్పకుండా లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. దానిపైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియోను లింకు, ఈ యొక్క వీడియో లింక్ అనేది మీ ఫ్రెండ్స్కు, మీ బంధువులకు, స్నే వాళ్ళందరికీ కూడా మీరు ఈ యొక్క వీడియోను షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉండాలంటే అది కూడా మీ ఫోన్లోనే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో తప్పకుండా ఈ వీడియో కింద బ్లాక్ కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా కూడా ఈ యొక్క సరుకులు, బియ్యము, అలాగే రెండు వేల రూపాయల డబ్బులను కూడా పంపిణీ చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. ఇక ఏ జిల్లాల వారికి ఈ విధంగా పంపిణీ చేస్తున్నారు ఏంటనేది చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అల్పపీడనం కారణంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసి మనకు ముఖ్యంగా ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల్లోని దాదాపు పదకొండు జిల్లాలపైన అయితే ఈ వరద ప్రభావం ఉండి మనకు ఎక్కడ చూసినా కూడా ఇళ్లలోకి నీరు వచ్చేసి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయి మనకు చాలా వరకు కూడా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగింది. ఇక ఎవరు ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పటికి కూడా వారికి సరైన తిండి లేక, తినడానికి, ఉండడానికి ఇల్లు లేక ఇలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక అటువంటి వారందరికీ కూడా మన cm Chandra Babu నాయుడు గారు అలాగే మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక కొద్దిసేపటి క్రితం నుంచే కూడా ఈ పంపిణీని అయితే ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే లారీల్లో మనకు సరుకులన్నీ కూడా విజయవాడ అయితే చేరుకుంటూ ఉన్నాయి. ఇక విజయవాడ ఆ పక్కన ఉన్నటువంటి జిల్లాల్లో మీలా మిగిలినటువంటి ప్రాంతాల్లో ఉన్న వారందరికీ కూడా మనకు ఈ యొక్క సరుకులు అయితే పంపిణీ చేయబోతున్నారు. అలాగే మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లోని జిల్లాల ప్రజలు ఉన్నారో వారందరూ కూడా మీరు ఏదైనా నెలవారీ ఈఎంఐలు కట్టాలన్నా, అంటే చీటీలు కట్టాలన్నా, ఇంకేదైనా ఉన్నా కూడా కరెంటు బిల్లులు ఇవన్నీ కూడా వాయిదా వేసే వేయడం జరిగింది. అంటే వచ్చే నెలకు మార్పు చేయడం జరిగిందనమాట. కరెంటు బిల్లులు కూడా వచ్చే నెలలో కడతారని సీఎం గారే స్వయంగా చెప్పడం జరిగింది. అలాగే ఇళ్లను అవన్నీ కూడా క్లీన్ చేసుకోవడానికి వీటన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే దగ్గరుండి మరి యంత్రాలను పంపించి ఫైర్ ఇంజిన్ల ద్వారా అక్కడ పారిశుద్ధ పనులన్నీ కూడా చేస్తున్నారు. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కొద్దిసేపటి క్రితమే ఆ అధికారులతో మంత్రులతో టెలికాన్ఫరెన్స్ అనేది నిర్వహించి అక్కడ జరుగుతున్నటువంటి పారిశుద్ధ పనులు కానీ, ఎలక్ట్రీషియన్ వర్కులు కానీ, మనకు విద్యుత్ పునరుద్ధరణ పనులు కానీ, అంటే కరెంటు పనులు కానీ ఇవన్నీ కూడా పర్యవేక్షించడం జరిగింది. ఇక మీరు ఎవరు కూడా బాధపడాల్సిన పని లేదు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు అండగా ఉన్నారు అని ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఈ జిల్లాల్లో ఎక్కడైతే వరదలు వచ్చాయో ఆ జిల్లాల ఆ జిల్లాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా ప్రభుత్వం అయితే ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అక్కడ రేషన్ కార్డు ఉన్నవారికే కాకుండా ఇక ఈ వరదల్లో అన్ని కూడా కొట్టుకొని వెళ్ళిపోయాయి. రేషన్ కార్డు లేకపోయినా ఆధార్ కార్డులు అనేవి తప్పనిసరిగా మీ మొబైల్ ఫోన్లో అయినా ఉంటాయని ఆ ఆధార్ కార్డు అయినా చూపించి మీరు ఈ సరుకులు తీసుకోవచ్చని కూడా చెప్పడం జరిగింది. ఇక కొంతమందికి ఇరవై ఐదు కేజీల బియ్యం, కుటుంబంలో ఎక్కువ మంది సభ్యులు ఉంటే యాభై కేజీల బియ్యము, ఒకరు ఇద్దరు ఉంటే కనుక ఇరవై ఐదు కేజీల బియ్యము ఇస్తూ ఉన్నారు ఉచితంగా. ఇక ఈ బియ్యంతో పాటు కూడా మనకు ఆ రెండు కేజీల ఉల్లిపాయలు, రెండు కేజీల బంగాళాదుంపలు, ఒక కేజీ చక్కెర, ఒక లీటర్ పామాయిలు ఇవన్నీ కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక అక్కడికి వచ్చే మనకు తక్కువ ధరకే రెండు రూపాయలకు ఆకుకూరలు, ఐదు రూపాయలకు ఇలా అనేక రకాల కూరగాయలు కానీ మనకు ఆకుకూరలన్నీ కూడా తక్కువ ధరకే పంపిణీ చేస్తున్నట్లు కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక ఈ వరదల్లో ఇబ్బంది పడినటువంటి వారికి మనకు ఒక్కొక్కరికి కూడా రెండు వేల రూపాయలను జమ చేయడానికి కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ విధంగా మనకు అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వరదలతో ఇబ్బంది పడి మనకు ఇల్లు కోల్పోయిన వారికి కూడా త్వరలోనే ఇల్లు కూడా ఇస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. ఇక మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా మాట్లాడుతూ మనకు ఎవరైతే రేషన్ కార్డులు ఉన్నా లేకపోయినా కూడా ఈ సరుకులన్నీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే నేరుగా వారి యొక్క ఖాతాల్లోకి వరద సాయాన్ని కూడా వారికి ఇవ్వడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలెవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు, ప్రజలెవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఇక మీకు ఆధార్ కార్డు ఉంటే చాలండి, ఈ సరుకులన్నీ కూడా ఇస్తారు. అంతేకాకుండా మనకు ఈ వరద తగ్గిన తర్వాత మీ ఇల్లు బాగు చేయడం అని మీ ఇల్లులు బాగు చేసి ఇవ్వడం కానీ, అక్కడ ఉన్నటువంటి విద్యుత్ అంటే ఇంట్లో ఎలక్ట్రీషియన్ వర్క్లు ఇవన్నీ కానీ, అలాగే కార్లకు సంబంధించి కూడా మన cm Chandra Babu Naidu గారు అయితే అవన్నీ కూడా ప్రభుత్వమే సరిచేసి ఇస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి ఫుల్ ఇన్సూరెన్స్ ఇచ్చే విధంగా కూడా బైకులకు కానీ మనకు కార్లకు కానీ వీటన్నిటికీ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తామని ప్రభుత్వం తరపున ప్రజలందరికీ కూడా తప్పకుండా సాయం అందుతుందని కూడా cm Chandra Babu Naidu గారు అయితే సూచించారు. ఇక ఇప్పటికే మనకు ఎక్కడైతే వరదలు లేని ప్రాంతాల్లో రేషన్ పంపిణీ అయితే జరుగుతుంది. బియ్యము చక్కెర అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మనిషికి ఐదు కిలోల బియ్యాన్ని, అరకిలో చక్కెరనైతే కిలో చక్కెర ఇవన్నీ కూడా పంపిణీ చేస్తున్నారు. అంటే ఇది మామూలు రేషన్ పంపిణీ అనమాట. ఇక ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో మటుకు ఈ పదకొండు జిల్లాల్లో మనకు ఊరికే ఉచితంగానే వీరికి ఎటువంటి సరుకులను కూడా ఉచితంగానే పంపిణీ చేస్తున్నారన్నమాట. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల ఇబ్బందులను అర్థం చేసుకుని cm Chandra Babu Naidu గారు ఈ విధమైనటువంటి విధానాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రభుత్వం చేస్తున్నటువంటి సాయం అయితే మనకు రేషన్ కార్డులు ఉన్నా లేకపోయినా కూడా ఈ సాయం అయితే అందుతుంది. మీరు మీ ఇళ్ళకే వచ్చి ఇస్తున్నారు. ఇప్పటికే ఆ ఏరియాలో కూడా వాలంటీర్ల సేవలను వినియోగించుకుంటూ ఉన్నారనమాట. ఇక వాలంటీర్లకు ఇప్పటికే మొబైల్ కూడా తిరిగిచ్చి వారి ద్వారా మనకు ఇంటింటికి కూడా సరుకులను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక వాలంటీర్ల సేవలను కూడా ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో వినియోగించుకుంటుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది మనకు ప్రస్తుతానికి వచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేయట్లేదు, తప్పకుండా లైక్ చేస్తేనే మీకు మరింత సమాచారం అనేది దొరుకుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బాణం గుర్తు లాంటి షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఈ వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.